Hi friends, welcome to my channel. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో అని చెప్పాను కదండి. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో ద్వారా కూడా చెప్పాను wish link అంటే ఏంటి, దానివల్ల ఏమైనా యూజెస్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దాని నుంచి మనీ టర్న్ చేసుకోవచ్చా, అసలు ఏంటి అనేది కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. ఆ డౌట్స్ని క్లియర్ చేయడం కోసమే నేను ఈ wish link app గురించి ఒక వీడియో అనేది తీయడం జరిగింది. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ముందుగా మనము ప్లే స్టోర్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ wish link అనే ఒక wish link అనేది మనం టైప్ చేసినట్లయితే మీకు అక్కడ కింద wish link అనేది కనిపిస్తుంది. దాన్ని మనం ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం అది డౌన్లోడ్ కాగానే మనము ఓపెన్ చేయాలి. ఈ విధంగా ఓపెన్ చేసినట్లయితే అక్కడ మన డీటెయిల్స్ అడుగుతుంది, మన నేమ్ కానీ, ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ కూడా అడుగుతుంది అన్నమాట. అవి ఇవ్వడం ఇవ్వడం వల్ల మనకు వచ్చే నష్టం ఏమీ లేదు, ప్రాబ్లం ఏమి ఉండదు, ఇవ్వచ్చు మనము. అది మనం ఇస్తేనే మనం మనీ అనేది మనకు అందులో అకౌంట్లో పడతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి మనము అది డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత wish link అనే యాప్లోకి మనం వెళ్ళి ఒకసారి చూసేద్దాం రండి. చూసారుగా, ఈ విధంగా కిందికన్న తర్వాత wish link అనే యాప్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకు అది ఓపెన్ అవుతుంది అన్నమాట. ఈ విధంగా చూసారుగా, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఇట్లా కిందికే టర్న్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు ఇన్స్టాగ్రామ్ పోస్టు, యూట్యూబు, అలాగే ప్రోడక్ట్ కలెక్షన్స్, సింగిల్ ప్రోడక్ట్ ఈ విధంగా మనకు కనిపిస్తుంది. యూట్యూబ్ ఉంటే యూట్యూబ్ కూడా కింద మనకు కనిపిస్తుంది అన్నమాట. నేనైతే యూట్యూబ్ అనేది యూజ్ చేయను, సారీ యూట్యూబ్ అంటున్నా, ఫేస్బుక్ అనేది కూడా కనిపిస్తుంది. నేను ఫేస్బుక్ది చెయ్యను కాబట్టి నేను ఏమైనా యూట్యూబ్ ఒకటే చేస్తున్నాను. ఫస్ట్ మనం ఏంటంటే యూట్యూబ్ మీద క్లిక్ చేయాలి. క్లి మనం మీషో ప్రోడక్ట్స్ ఏవైనా మనము రివ్యూ చేసి యూట్యూబ్లో పెట్టినప్పుడు మనకి ఇక్కడ ప్రోడక్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇక్కడ ఎగ్జాంపుల్గా ర్యాట్ ప్రోడక్ట్ అన్నమాట ఇది. దాని మీద మనం ఈ విధంగా క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు డైరెక్ట్ మనకు విష్ లింక్లోకి వచ్చేస్తుంది ఈ విధంగా. తర్వాత ఇక్కడ మనం ఒకటి రైట్ ఏ లిటిల్ your అని ఉంది కదా, అక్కడ మనం పెట్టాలి ర్యాట్ ప్రోడక్ట్స్ ఇన్ మీషో అని పెట్టాలి, టైప్ చేయాలి. తర్వాత కింద మనకు ప్రోడక్ట్ లింక్ అనేది కనిపిస్తుంది. ఆ లింకుని మనము కాపీ చేయడం కోసం అని చెప్పేసి ఫస్ట్ మనము మీషోలోకి వెళ్ళాలి. వెళ్ళి మనం ఏవైతే మనము ప్రోడక్ట్స్ అనేవి మనం ఆర్డర్ పెడతాం కదా, ఆర్డర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనం కాపీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కాపీ అనేది చేయాలి. చేసిన తర్వాత ఆ కాపీని తీసుకుపోయి దాంట్లో పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసినట్లయితే మనకు wish link ద్వారా వచ్చినటువంటి ఆ లింక్ అనేది తీసుకుపోయి యూట్యూబ్లో మనం ఎక్కడైతే మనం యూట్యూబ్లో ర్యాట్కి సంబంధించి, అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, నేను ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి రివ్యూ ఇస్తాం కదా, ఆ రివ్యూలో మనం డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ లింక్ ఇచ్చినాం అనుకోండి, ఆ లింక్ ద్వారా ఎవరైనా కొన్నట్లయితే మనకు మనీ అనేది టర్న్ అవుతుంది. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే, మనం ఈ చీర ఉంది కదండి, ఈ చీర ఫస్ట్ పిక్స్ అనేది మీషోలోకి వెళ్ళిన తర్వాత డౌన్లోడ్ చేసుకోవాలి పిక్స్. తర్వాత అక్కడ మనం ఆ లింకును అనేది కాపీ చేయాలి. కాపీ చేసిన తర్వాత సింగిల్ ప్రోడక్ట్ అని ఉంటుంది కదా విష్ లింక్లో, విష్ లింక్లోకి వెళ్ళి సింగిల్ ప్రోడక్ట్ మీద క్లిక్ చేసినట్లయితే అక్కడ ఆ లింకును మనం ప్రోడక్ట్ చే అక్కడ లింక్ అనేది కాపీ చేయగానే మనకు చూసారు ఇక్కడ wish link అని డాట్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఆ లింక్ అనేది ఆటోమేటిక్గా wish link app అనేది మనకు ఆ లింక్ అనేది వస్తుంది. ఆ లింకుని తీసుకొచ్చి మనము ఫ్రెండ్స్కి కానీ స్టేటస్కి కానీ లేకపోతే ఎవరైనా ఆ శారీని కొనాలనుకున్నారు అనుకోండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో చెప్పారు అనుకోండి ఎవరన్నా ఈ శారీని కొనాలనుకుంటున్నా అని, మనం ఆ లింక్ పంపించినాం అనుకోండి, ఆ లింక్ ద్వారా వాళ్ళు కొన్నట్లయితే మనకు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ కానీ టెన్ పర్సెంటేజ్ కానీ మనకు ఎంతో కొంత మనీ అనేది టర్న్ అవుతుంది అన్నమాట. ఒకవేళ మన ప్రోడక్ట్ మనమే ఏమన్నా బుక్ చేయాలనుకున్నాం అనుకోండి, ఈ విధంగా ఫస్ట్ మనము కాపీ చేసుకొని తీసుకెళ్ళి విష్ లింక్లో పెట్టుకోవాలి. సింగిల్ ప్రోడక్ట్ అనే దగ్గర మనము ఎన్ని ప్రోడక్ట్స్ అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. అందులోకి వెళ్ళినట్టయితే మనకు wish link అనే యాప్ వస్తుంది. ఆ యాప్ని తీసుకొచ్చి మనం కొన్నట్లయితే, ఆ లింక్ ద్వారా మనం కొన్నట్లయితే మన ప్రోడక్ట్స్ మనమైనా కొనుక్కోవచ్చు, లేదా వేరే వాళ్ళకు కూడా చేసుకోవచ్చు అన్నమాట. లేకపోతే యూట్యూబ్లో మనం ఆ ప్రోడక్ట్ కొన్న తర్వాత రివ్యూ ఇస్తాం కదా, రివ్యూ ఇచ్చిన తర్వాత కూడా కింద లింక్ మనం అది ఇచ్చిన అనుకో ఇచ్చిన అనుకోండి మనం wish link అనేది, ఆ లింక్ ఇస్తే చాలామంది చూసి అది నచ్చినట్లు అయిందనుకోండి, ఆ లింక్ ద్వారా కొన్నట్లయితే మనకు కమిషన్ వస్తుంది. లేదా ఇంకొకటి ఏంటంటే పోస్ట్, మనకు యూట్యూబ్లో మనకు పోస్ట్ అని కనిపిస్తుంది కదా పక్కన, అక్కడ మనకి ఆ పోస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం శారీస్ డౌన్లోడ్ చేసాం కదా, ఒక టూ త్రీ ఫొటోస్ మనము అందులో పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత ఇక్కడ షేర్ అనే బటన్ ఉంది కదా, షేర్ దగ్గర అక్కడ మనము షేర్ దగ్గర మనకు కాపీ అని లింక్ కనిపిస్తుంది. ఆ లింక్ని తీసుకుపోయి విష్ లింక్లో పెట్టాలి. పెట్టిన తర్వాత wish link ద్వారా మనకి యాప్ అది లింక్ వస్తుంది కదా, ఆ లింక్ని తీసుకెళ్ళి మనము పోస్ట్ దగ్గర పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసినట్లయితే ఆ పో మన యూట్యూబ్ పోస్ట్ ఎవరైనా చూసారనుకోండి, మన సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే కొంతమంది ఇట్లా చూసినప్పుడు ఆ శారీ నచ్చింది అనుకోండి, దాని ద్వారా బుక్ చేసుకున్నట్లయితే మనకు కమిషన్ వస్తుంది అన్నమాట. అసలు ఎట్లా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీడియో అనేది కొంచెం ఫాస్ట్గా వెళ్తుంది, నా వాయిస్ అనేది కొంచెం తక్కువ అవుతుంది కాబట్టి మీరు డీటెయిల్గా వీడియో చూసినా కూడా మీకు అర్థమవుతుంది. నా మాటల్లో మీకు అర్థం కాకపోయినా వీడియో క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మీషోలోకి వెళ్ళాలి, మనకు ఏ శారీ అయితే నచ్చుతుందో దాన్ని విష్ మనం ఫస్ట్ అక్కడ విష్ విష్లో పెట్టుకోవాలన్నమాట. విష్లో పెట్టుకుంటే డైరెక్ట్ మనకు అదనేది మనకు ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. మనకి ఎట్లా ఆర్డర్ చేయాలనేది మ్యాక్సిమం అందరికీ తెలుసు అని అనుకుంటున్నా. మీషోలో ప్రోడక్ట్స్ ఏవైనా కూడా ఫస్ట్ మనము శారీ సెలెక్ట్ చేసుకుంటాము, తర్వాత బుక్ చేసుకుంటాం అన్నమాట. బుక్ చేసుకున్న తర్వాత మనకు మీ ఆ శారీ వచ్చిన తర్వాత దాన్ని మనము రివ్యూ ఇవ్వాలన్నమాట. రివ్యూ ఇచ్చి రివ్యూ ఏదైతే ఆర్డర్ పెట్టామో ఆర్డర్ యొక్క లింకును విష్ లింక్లో పెట్టాలి. wish link ద్వారా మనము అది లింక్ అనేది పోస్ట్ చేయాలన్నమాట. నేను ఒకవేళ రిపీటెడ్గా చెప్తున్నా అనేది మీ అనుకోకండి, మీకు అర్థం కావడం కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. ఒకవేళ నా మాట మీకు అర్థం కాకపోయినా ఇక్కడ డీటెయిల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. చూసారుగా, నాకు ఇక్కడ బుక్ చేయడం వల్ల వచ్చిన ఇగో ఫైవ్ సిక్స్టీ సెవెన్ రూపీస్ పెట్టి నేను శారీ కొన్నా, నాకు అందులో ఫిఫ్టీ సెవెన్ రూపీస్ నాకు కమిషన్ అనేది వచ్చింది. చూసారు కదా. అయితే ఇది కం మనం రిటర్న్ పెట్టినా కూడా మనకు మనీ వస్తాయా అని అంటే లేదండి, రిటర్న్ పెడితే మనకు మనీ అనేది రావు.
మనం కొన్నా వేరే వాళ్ళు కొన్నా ఆ శారీ అయినా ఏదో లేకపోతే కిచెన్ ఐటమ్స్ అని ఏదైనా సరే మనం దాన్ని ఉంచుకుంటేనే మన కమిషన్ అనేది వస్తుంది. నేను ఈ శారీ కొనుక్కున్నా, నేను ఇది ఉంచుకున్నాను అన్నమాట. ఉంచుకుంటే నాకు ఫిఫ్టీ సెవెన్ అంటే టెన్ పర్సెంటేజ్ నాకు కమిషన్ అనేది వచ్చింది, ఫిఫ్టీ సెవెన్ రూపీస్ వచ్చిందనమాట. ఆ మంత్లో వేరే వాళ్ళు ఎవరైనా తీసుకున్నా కూడా మొత్తం ఆ మంత్ వరకు నాకు చూసారుగా ఇక్కడ టూ సెవెంటీ ఫోర్ రూపీస్ అనేది మనకు వచ్చిందనమాట మనీ అనేది. ఇక్కడ చూసారుగా టూ సెవెంటీ రూపీస్ వచ్చిందనమాట. వేరే వాళ్ళు కొనడం ద్వారా కావచ్చు, నేను కొనడం ద్వారా కావచ్చు, టోటల్ మనీ నాకు టూ సెవెంటీ రూపీస్ వచ్చింది. అయితే మీకు ఇక్కడ టెన్ టు ట్వంటీ థౌజండ్ వరకు కూడా మీరు సంపాదించుకోవచ్చు. ఎట్లా అనంటే ఇక్కడ నా నా లింక్ ద్వారా కొనుక్కున్నది తక్కువ మంది కాబట్టి ఇట్లా వచ్చింది. కానీ దీనిని మీరు ఎక్కువ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ లేకపోతే బాగా మీకు ఫాలోవర్స్ ఎక్కువ ఉండి మీకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండి ఈ శారీ నచ్చినట్లయితే అది కొన్నారనుకోండి, ఎక్కువ మనీ కూడా టర్న్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా కూడా వేరే వాళ్ళు కొనడం ద్వారా కానీ మనం కొనడం ద్వారా కానీ ఎంతమంది కొంటే అంత కమిషన్ అనేది మనకు వస్తుంది. అది ఏదైనా కూడా మన అది సేల్ని బట్టి వస్తుంది. మనము వంద రూపాయల నుంచి పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, మంత్లీకి ఎంత కొంటే అంత కమిషన్ అనేది మనకు వస్తుంది అన్నమాట. ఇది ఎక్కువ మంది కొనాలి అని అంటే ఎక్కువ రీచ్ కావాలన్నమాట. మీరు రోజు పోస్టులు పెట్టుకోవచ్చు, లేదా స్టేటస్లు పెట్టుకోవచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్ పంపించవచ్చు. మీరు బుక్ చేసుకున్నా కూడా ఈ లింక్ ద్వారా బుక్ చేసుకుంటే మీకు మనీ అనేది ఎక్కువ టర్న్ అవుతుంది అన్నమాట. మీకు చాలా డీటెయిల్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అలాగే నేను ఇవన్నీ కూడా రెగ్యులర్గా పోస్ట్ పెడుతున్నానండి. ఎవరైనా నచ్చితే ఈ లింక్ ద్వారా కూడా కొనుక్కో కొనుక్కోవచ్చు అన్నమాట. కాబట్టి నేను మ్యాక్సిమం ఈ విధంగా పోస్టులు అనేది పెడుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను, మ్యాక్సిమం అర్థమైందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో అనేది వెళ్తుంది, చాలామంది కూడా రీచ్ అవుతారన్నమాట వీడియోను. కాబట్టి మీరు intlone untu ఈ విధంగా మీషో యాప్ ద్వారా wish link ద్వారా మీరు మనీ అనేది టర్న్ చేసుకోవచ్చు అండి. ఎంత ఎంత పెడితే అంత పోస్టులు పెట్టుకుంటే ఎంత సేల్ చేస్తే అంత మనీ మీకు టర్న్ అవుతుంది. అది మన సేలింగ్ని బట్టే ఉంటుంది. అందుకే మీరు లక్షల్లో సంపాదించుకోవచ్చు అని చెప్పింది ఇందుకేనండి. మీరు ఎంతైనా మీరు సంపాదించుకోవచ్చు, మీరు ఈ వీడియోస్ ద్వారా సంపాదించుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్.